ఇంట్రెస్టింగ్గా పలు చిత్రాలు ఆయా సినీ పరిశ్రమల్లో కొత్త కొత్త నటీనటుల్ని సర్ప్రైజింగ్గా అందిస్తూ ఉంటాయి. అలా అంతకుముందు ఎప్పుడూ వారిని చూడకపోయినా ఆ ఒక్క సినిమాతో మంచి గుర్తింపుని వారు తెచ్చుకుంటారు. అలా ఈ మధ్య హీరోయిన్స్ కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాక ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిన వారు ఎందరో ఉన్నారు. ఈ లిస్టులో అయితే Animal beauty Tripti Dimri pan India వైడ్గా ఒక సెన్సేషన్గా మారింది. తెలుగులో అయితే క్రేజీ థ్రిల్లర్ హిట్ చిత్రం మంగళవారంలో దివ్యా పిల్లై అనే నటి కోసం ఎంత చర్చ జరిగిందో తెలిసిందే. సరిగ్గా ఇప్పుడు ఇదే తరహాలో ఒక నటి కోసం మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీలో. ఆమె ఎవరో కాదు, man of masses latest cinema దేవరలో NTR కి జోడీగా కనిపించిన నటి Shruti Marathe. ఆమె దేవరా సినిమాలో దేవరా రోల్కి భారీగా చేశారు. Main heroine Bollywood beauty Janhvi Kapoor నటించిన ఈమె కోసమే చాలామంది మాట్లాడుకుంటున్నారు. దేవరా భారీగా చక్కగా ఆమె కుదిరిందని అందరి దృష్టిని ఆమె ఆకర్షించింది. ఆమెకి అక్షరాల ముప్పై ఏడు సంవత్సరాలు, అంటే దాదాపు NTR తో కేవలం కొన్నేళ్ల డిఫరెన్స్ మాత్రమే. అలాగే ఆమె నిజానికి ఒక మరాఠీ నటి. ఆమె జన్మించింది గుజరాత్లో. మరాఠీలోని మొదటగా నటిగా పరిచయం అయింది. మోడల్గా కూడా వర్క్ చేసింది. అంతేకాదు సౌత్లో దేవరా ఆమె మొదటి సినిమా కాదు, పలు సినిమాల్లో ఆమె నటించింది. ఆల్రెడీ తమిళ్లో పలు చిత్రాలు చేసింది. ఇందిరా బిజీ, గురు శిష్యన్, అరవన్, నంగరోంబ బిజీ అనే చిత్రాల్లో ఆమె ఆల్రెడీ సౌత్లో చిత్రాల్లో నటించింది. ఇక కన్నడలో కూడా ఆమె పలు చిత్రాలు చేసింది. ఇక కొరటాల శివ ఆమెను దేవరా సినిమాకి తీసుకున్నారు. మొట్టమొదటిసారిగా టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది దేవరా సినిమాతో. Shruti Marathe అందరి దృష్టిని ఆకర్షించింది మంచి రోల్ చేయడంతో. హిందీలో భారీ హిట్ అయిన హర్రర్ కామెడీ చిత్రం ముంజాలో కూడా ఆమె నటించింది. రెండు వేల ఎనిమిదిలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన శృతి హిందీలో బుద్ధా సింగ్తో పలు యాక్టింగ్కి స్కోప్ ఉన్న పాత్రలు కూడా చేసింది. తమిళ్లో హేమమాలిని పేరుతో పరిచయమైన శృతి అరవన్ నంగరోంబ బిజీతో పాటు మరికొన్ని సినిమాలు అక్కడ కూడా చేసింది. కన్నడ ఇండస్ట్రీలో కూడా రెండు సినిమాలు చేసింది ఆమె. హిందీ సీరియల్స్లో, వెబ్ సిరీస్లో కూడా ఛాన్సులు దక్కించుకుంది ఈ అందాల భామ. మరాఠీ ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత అన్ని ఇండస్ట్రీల్లో అవకాశాలు అందిపుచ్చుకుంది. ముఖ్యంగా తమిళ్లో కూడా ఆమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ప్రముఖ మరాఠీ నటుడు గౌరవ్ ఘటనేకర్ను వివాహం చేసుకుంది రెండు వేల పదహారులో. తెలుగులో ఆమెకు దేవర మొదటి సినిమా కాగా తొలి చిత్రంతో NTR లాంటి మాస్ హీరో సరసన నటించే ఛాన్స్ కొట్టింది ఈ అందాల ముద్దుగుమ్మ.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.